మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదానికి సంబంధించి తాజా సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ పక్క నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
వెంకటేష్, మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో నిన్న రాత్రి చోటు చేసుకున్న అగ్ని ప్రమాద ఘటనపై పోలీసులు విచారణ ప్రారంభించారు. ముఖ్యమంత్రి అతి తీవ్రంగా పరిగణించడంతో ఈ ఘటనపై నేరుగా సంఘటనా స్థలానికి కొద్దిసేపటి క్రితమే డీజీపీ చేరుకున్నారు. మనం ఒకసారి గమనించవచ్చు, మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో డీజీపీ సంఘటనా స్థలానికి చేరుకొని ఆ సంఘటనా స్థలాన్ని పరిశీలిస్తున్న దృశ్యాలను కూడా మనం ఒకసారి చూడొచ్చు. ఆ అర్ధరాత్రి అంటే నిన్న రాత్రి పదకొండున్నర గంటల సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అంతకుముందు ప్రమాదం జరగడానికి ఒక అరగంట ముందు వరకు ఉద్యోగులు ఆ కలెక్టర్ కార్యాలయంలో ఉన్నారు. కలెక్టర్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న గౌతమ్ తేజ్ అనే వ్యక్తి ఆ పది పదిన్నర పదకొండు గంటల వరకు కలెక్టర్ కార్యాలయంలో ఉండడం, ఆ గౌతమ్ తేజ్ కార్యాలయంలోంచి బయటికి వెళ్ళిన తర్వాత అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంతో ఈ ప్రమాదం ఘటనపై తీవ్ర అనుమానాలు నెలకొన్నాయి. రాత్రి పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాలు పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో ప్రమాదం జరిగితే దాదాపు పదకొండు గంటల యాభై నిమిషాల వరకు అగ్నిమాపక శాఖకు సంబంధించి ఎలాంటి సమాచారం అందివ్వకపోవడం, ఈ సబ్ కలెక్టర్ కార్యాలయానికి వెనకనే అగ్నిమాపక కార్యాలయం ఉంటుంది, అక్కడి నుంచి ఇక్కడికి వాహనం రావడానికి కూడా ఎక్కువ సమయం తీసుకోవడం, అదేవిధంగా ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకున్న సమయంలో వెంటనే సమాచారం ఇవ్వకపోవడం మూలంగా అగ్నిమాపక శాఖ కార్యాలయం నుంచి అగ్నిమాపక శక్తాలు ఆలస్యంగా వచ్చేసరికి అక్కడ కార్యాలయంలో ఫైల్ అనేది తగలబడిపోవడం, ఇలా ఒకదానికొకటి అంటే సంఘటనకు సంబంధించి పూర్తిగా అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని చూస్తే ఈ ప్రమాదం సాధారణంగా సహజంగా జరిగిన ప్రమాదం కాదు, ప్రమాదం వెనుక కుట్ర ఉందన్న అభిప్రాయం ప్రాథమికంగా పోలీసు అధికారులు వచ్చారు. అదేవిధంగా ఉదయం రాత్రి సంఘటన జరిగిన సందర్భ అంశానికి సంబంధించి ప్రసార మాధ్యమాలలో ప్రసారం అవడంతోనూ, అదేవిధంగా ట్వంటీ టూ ఏ సంబంధించి భూములకు సంబంధించిన నిషేధిత భూముల జాబితాలో ఉన్న భూములు కానీ, అదేవిధంగా అసైన్డ్ ల్యాండ్లు ఇలాంటి భూములకు సంబంధించి వివాదాస్పద భూములకు సంబంధించి ట్వంటీ టూ ఏ భూములకు సంబంధించిన దస్త్రాలు ఉన్న గదిలో ప్రమాదం చోటు చేసుకోవడం, ఆ దస్త్రాలన్నీ పూర్తిగా ఖాళీ బూడిదైపోయిన నేపథ్యంలో దీని వెనకాల పెద్ద కుట్ర ఉందన్న అభిప్రాయానికి పోలీసులు వచ్చారు. సాధారణంగా ప్రమాదం జరిగి ఉంటే కేవలం ఫైల్స్ మాత్రమే ఎలా తగులబడిపోతాయి, మిగిలిన ఆ ప్రమాదం జరిగిన ప్రాంతంలో ఎలాంటి ఇతర ఏవి తగులబడకపోవడం కూడా పలు అనుమానాలు రేకెత్తిస్తోంది. ప్రమాదం జరిగిన సమయంలో కాస్త నిర్లిప్తంగా వ్యవహరించారు అధికారులు. అదేవిధంగా <clears throat> ప్రమాదం జరిగిన అంశాన్ని ముఖ్యమంత్రి దృష్టికి వెళ్ళి ముఖ్యమంత్రి తీవ్రంగా స్పందించి డీజీపీ స్థాయి అధికారిని వెళ్లి పరిశీలించాలని ఆదేశించడంతో డీజీపీ నేరుగా ద్వారకా తిరుమలరావు, అదేవిధంగా ఇంటెలిజెన్సీ ఉన్నతాధికారి రవిశంకర్ అయ్యన్నార్ ఈ ప్రాంతానికి వచ్చి విచారణ చేపట్టారు. ఇప్పటికే అనుమానాస్పదంగా భావిస్తున్న గౌతమ్ తేజ్ను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. మరోవైపు ఎన్నికలకు ముందు ఇక్కడ ఆర్డీఓగా పనిచేసిన మురళిని కావచ్చు, అదేవిధంగా ఎన్నికల సమయంలో మురళి స్థానంలో వచ్చిన ఈ ప్రమాదం జరిగేంత వరకు అంటే ఇప్పుడు వరకు ఈ సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఆర్డీఓగా విధులు నిర్వహిస్తున్న హరిప్రసాద్ను కావచ్చు, ఇద్దరిని పోలీసులు పిలిపించుకొని విచారిస్తున్నారు. ప్రమాదానికి సంబంధించి ప్రమాదం జరగడానికి కానీ ప్రమాదం జరిగిన తర్వాత చోటు చేసుకున్న సంఘటనలపై ఆ కార్యాలయ సిబ్బందిని మొత్తాన్ని డీఎస్పీ కార్యాలయానికి పిలిపించి విచారణ నిర్వహిస్తుండగా, అదేవిధంగా గతంలో పనిచేసిపోయిన డి ఆర్డీఓ మురళిని కానీ అదేవిధంగా ప్రస్తుతం పనిచేస్తున్న హరిప్రసాద్ను కూడా పిలిపించి విచారించారు. ప్రధానంగా రాత్రి పదిన్నర గంటల వరకు సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఉంటూ ప్రమాదం జరగడానికి ముందు కొద్ది సమయం ముందు బయటికి వెళ్లిపోయిన గౌతమ్ తేజ్పై ప్రత్యేక దృష్టి సారించి అతన్ని పిలిపించి విచారణ నిర్వహిస్తున్నారు. ఆ గౌతమ్ తేజ్కు సంబంధించి కొన్ని ఆశ్చర్యకరమైన ఆందోళన కలిగించే అంశాలు కూడా బయటపడ్డాయి. ఈ గౌతమ్ తేజ్ది నేటివ్ అంటే అతని సొంతూరు పుంగనూరు కావడం, అదేవిధంగా అతను పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ రెవెన్యూ శాఖలోకి డెప్యుటేషన్ పైన రావడం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సిఫారసుతోనే అతన్ని రెవెన్యూ శాఖలోకి డెప్యుటేషన్ వేసి ఆర్డీఓ కార్యాలయంలో మదనపల్లి ఆర్డీఓ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్గా నియామకం చేయడం, ఈ ప్రమాదం జరగడానికి ముందు అతను కార్యాలయంలో ఉండడం, ఆదివారం అయినప్పటికీ అర్ధరాత్రి పది పదిన్నర సమయం వరకు కార్యాలయంలో ఉండడం, ఇలా పలు అనుమానాలు రేకెత్తిస్తున్న నేపథ్యంలో గౌతమ్ తేజ్ను అదుపులోకి తీసుకుని పోలీసులు విచారణ నిర్వహిస్తున్నారు. ప్రధానంగా ఈ తంబళ్లపల్లి నియోజకవర్గం అంటే ఈ సబ్ కలెక్టర్ కార్యాలయం పరిధిలోకి పీలేరు, సబ్ కలెక్టర్ కార్యాలయం పరిధిలోకి మదనపల్లి, తంబళ్లపల్లి రెండు నియోజకవర్గ నియోజకవర్గాలు వస్తాయి. తంబళ్లపల్లి నియోజకవర్గం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సోదరుడు పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. గడిచిన ఐదేళ్ల కాలంలో ఈ తంబళ్లపల్లి నియోజకవర్గంలో వివాదాస్పద భూములు కావచ్చు, లేకపోతే అసైన్మెంట్ ల్యాండ్ భూములు కావచ్చు, ఇలా వివిధ రకాల వివాదాస్పద భూములకు సంబంధించి పూర్తిగా తప్పుడు దస్త్రాలు తయారు చేసి వాటిని అన్యాక్రాంతం చేసేందుకు చేసిన అన్యాక్రాంతం చేసేందుకు యత్నాలు అవన్నీ వెలుగులోకి వస్తాయనే నేపథ్యంలోనే ఈ వీటిని తగలబెట్టేశారన్న ఆరోపణలు బలంగా వినపడుతున్నాయి. మరోవైపు ఈ అటు బళ్ళారి నుంచి ఇటు తిరుపతి వరకు జాతీయ రహదారిని ఆరు వరుసల జాతీయ రహదారిగా విస్తరిస్తున్నారు. ఈ ఆరు వరుసల జాతీయ రహదారి విస్తరణ నేపథ్యంలో రహదారి నిర్మాణానికి అవసరమైన భూములను సేకరించే సమయంలో వాటికి పరిహారం చెల్లించే అంశంపై కూడా పూర్తి అవకతవకలు చోటు చేసుకున్నాయి. ఆ రహదారి భూమి కోసం, రహదారి నిర్మాణాల కోసం సేకరించిన భూమి పెద్ద ఎత్తున అటు అసైన్మెంట్ ల్యాండ్లు కావచ్చు, లేకపోతే ఇటు పొరంబోకు భూములు కావచ్చు, లేదా ప్రభుత్వ భూములు కావచ్చు, ఈ భూములన్నింటినీ తప్పుడు దస్త్రాలు సృష్టించి పట్టా భూములుగా నమోదు చేసి ఆ పట్టా భూములకు పరిహారం తీసుకొని ఆ పరిహారాన్ని వైకాపాకు సంబంధించిన వారు నొక్కేయడంతోనే వాటన్నింటినీ కూడా వెలుగులోకి రాకోకుండా ఉండేందుకే ఇలాంటి కుట్ర కోణంలో ఈ అగ్ని ప్రమాదం మాటున ఆ దస్త్రాలన్నీ తగులబడిపోయేందుకు ప్రయత్నాలు చేశారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ ఈ రకాలైన వివిధ రకాల కోణాల్లో డీజీపీ అదేవిధంగా ఉన్నతాధికారులు విచారణ నిర్వహిస్తున్నారు. ప్రమాదం జరిగిన సమయంలో ఇవాళ ఉదయం కానీ అదేవిధంగా ప్రమాదం జరిగిన తర్వాత కానీ ఈ కుట్ర కోణంగా ఎవరు భావించలేదు. కానీ ముఖ్యమంత్రి తీవ్రంగా పరిగణించి సంఘటనను, ఇలాంటి సంఘటనలు ఎక్కడ జరగ జరగకూడదన్న ఉద్దేశంతో స్వతహాగా ముఖ్యమంత్రి స్థాయిలో ఈ ఘటనపై రెండు సార్లు సమీక్ష నిర్వహించడం, ఉన్నతాధికారులతో ఎప్పటికప్పుడు అక్కడ జరుగుతున్న విచారణకు సంబంధించిన అంశాలు తనకు వెంటనే తెలియజేయాలన్న ఆదేశాలు వచ్చిన నేపథ్యంలో పోలీసులు కూడా చాలా తీవ్రంగా పరిగణించారు ఈ సంఘటనను. అదేవిధంగా ఈ సంఘటన నేపథ్యంలో ఈ చిత్తూరు జిల్లానే, ఉమ్మడి చిత్తూరు జిల్లానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ కార్యాలయాలు కావచ్చు, సబ్ కలెక్టర్ కార్యాలయాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండేలా చర్యలు తీసుకోవాలని చెప్పి పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఈ సంఘటన నేపథ్యంలో ఆదేశాలు జారీ చేశారు. మరో ఈ ఈ రాత్రి జరిగిన సంఘటన ఏదో సాధారణంగా యాదృచ్ఛికంగా జరిగిన సంఘటన కాదు, ఇది కుట్ర కోణంలోనే ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకుందన్న అభిప్రాయం ఇప్పుడే ప్రాథమికంగా పోలీసులు ఒక నిర్ధారణకు వచ్చారు. కానీ ఆ కుట్ర ఏ స్థాయిలో జరిగింది, ఎలా జరిగింది, ఆ కుట్ర జరగడానికి ఈ అగ్ని ప్రమాదం రూపంలో ఫైళ్ళను తగులబెట్టడం ద్వారా ఎలాంటి అక్రమాలను దాచిపెట్టచ్చు అనే అంశంపై కూడా పోలీసులు విచారణ నిర్వహిస్తున్నారు. ఇది ఇక్కడున్న తాజా పరిస్థితి. Venkatesh, over to studio.
ధన్యవాదాలు నారాయణప్ప.